Hello అండి, నేను Doctor Poornima, working as a fertility specialist at forty nine. Fertility specialist అనగానే ఓన్లీ పిల్లలు కాకుండా ఉన్న వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషనే ఇస్తారు అనుకుంటారు కాబట్టి, కానీ అది కాదు. Because మా ట్రీట్మెంట్తో కన్సీవ్ అయిన పేషెంట్స్ అందరి యాంటీనేటల్ కేర్ కూడా చూస్తూ ఉంటాం కాబట్టి ఈవెన్ ప్రెగ్నెంట్ మదర్స్కి కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్, ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మేము వీడియోలో పాస్ అవుట్ చేస్తూ ఉంటాము. సో ఈ వీడియోలో నేను మెయిన్గా చెప్పాలి అనుకుంటున్నది ఏంటంటే, చాలా ప్రెగ్నెంట్ మదర్స్ కానీ వాళ్ళ అమ్మలు అత్తలు అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేడం మేము మా ఊరికి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాము, ఇంకా ట్రీట్మెంట్ అయిపోయింది కదా, మరి మా ఊరు చాలా దూరం, జర్నీ చేయొచ్చా లేదా, మా ఇల్లు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, మెట్లు ఎక్కొచ్చా లేదా, లేదంటే మా దగ్గర ఇండియన్ టాయిలెటే ఉంది, యూజ్ చేయొచ్చా లేదా, బరువులు లేపొచ్చా లేదా, ఇట్లాంటి డౌట్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. And along with that of course food ఏమేం పెట్టాలి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఫుడ్ ఏం పెట్టాలి, ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు. సో ఈ ఏం పెట్టాలి ఏం పెట్టకూడదుకు సంబంధించిన టూ త్రీ వీడియోస్ ఆల్రెడీ చేసాము. You can go through that video. Non veg పెట్టొచ్చా, వెజ్ పెట్టొచ్చా, బనానాస్ పెట్టొచ్చా, మ్యాంగో పెట్టొచ్చా, వీటన్నింటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా చేసాము. ఫుడ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా Dr Poornima అని చెప్పి మీరు ఆ టాపిక్ కొడితే మీకు వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు. అండ్ ఈ వీడియోలో మనం ఏంటంటే జర్నీస్, లాంగ్ జర్నీస్ చేయొచ్చా లేదా, వర్కింగ్ మదర్స్ అయితే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళు ఎంతవరకు జర్నీ చేయొచ్చు, ఇవన్నీ కూడా చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అందరూ అడిగేది ఏంటంటే, మేడం మేము లాంగ్ జర్నీ చేద్దాం అనుకుంటున్నాము, చేయొచ్చా లేదా. సో లాంగ్ జర్నీ ఒక టైం వరకు ఓకే, అంటే ఫ్రీక్వెంట్గా చేయకూడదు. లైక్ ఇవాళే మీరు ఇక్కడి నుంచి అక్కడికి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ చేశారు, మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇంకో సిక్స్ సెవెన్ అవర్స్ చేస్తున్నారు జర్నీ. అలా ఫ్రీక్వెంట్ జర్నీస్ చేయకపోవడం చాలా మంచిది. ఎందుకంటే జర్నీలో మనం ఎంత మీరు కార్లో వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా, ఫ్లైట్లో వెళ్ళినా కూడా you have to SIT, కూర్చొనే ఉండాలి, like five to six hours minimum. So అట్లా కంటిన్యూస్గా కూర్చోవడం వల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, లెగ్ పెయిన్స్ వచ్చేస్తాయి. సో లెగ్స్ కంటిన్యూస్గా ఇట్లా కింద పెట్టి ఉండడం వల్ల కాళ్ళలో వాపులు వచ్చేస్తాయి. ప్లస్ మనం జర్నీ చేస్తున్నప్పుడు టైంకి ఫుడ్ తీసుకోము, టైంకి మెడికేషన్స్ కూడా వేసుకోము. సపోజ్ మీకు ఇంజెక్షన్ ఉందనుకోండి, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మీకు ఇంజెక్షన్ డోస్ ఉంది, మీరు ఆ టైంలో జర్నీ చేస్తున్నారు, ఇంజెక్షన్ వేసుకోలేరు కదా. సో అందుకని మీరు మెడికేషన్స్ కరెక్ట్గా తీసుకోరు. సపోజ్ ఫుడ్ అవైలబుల్ లేదు, ఫుడ్ తీసుకోరు కాబట్టి ఫుడ్ తర్వాత వేసుకునే ట్యాబ్లెట్స్ కూడా మీరు వేసుకోరు. అలా మెడికేషన్స్, ఇంజెక్షన్స్ అన్నీ కూడా స్కిప్ అయిపోతూ ఉంటాయి మీరు లాంగ్ జర్నీస్ చేస్తున్నప్పుడు. అలాంగ్ విత్ that బాడీకి కూడా స్ట్రెస్ అన్నది ఎక్కువైపోతుంది. జనరల్గానే లాంగ్ జర్నీస్ చేస్తే ఎవరైనా అలసిపోతాము. అండ్ pregnancy అంటేనే very stressful condition for the body. Body is undergoing so many changes. బాడీలో టాప్ టు బాటమ్, తల నుండి కింద కాళ్ళ వరకు అన్ని రకాల మార్పులు వస్తూ ఉంటాయి pregnancy లో. అట్లాంటి స్ట్రెస్ఫుల్ టైంలో మీరు ఇంకా దాన్ని బాగా స్ట్రెస్ పెడితే it will lead to all sorts of things. Back pain పెరిగిపోతుంది, కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, కాళ్ళు పట్టేస్తాయి, పిక్కలు పట్టేస్తాయి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అండ్ అలాంగ్ విత్ that మీరు వేసుకునే ఫుడ్ టైంకి ఉండదు, ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ కూడా సరిగ్గా ఉండవు. So try to avoid long journeys. Like నెలకు ఒకసారి చేస్తున్నారు, that is well and good. సరే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తున్నా కూడా ఓకే, కానీ ఇవాళ చేస్తున్నారు, మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ చేస్తున్నారు, it will lead to the stress and all. మనకి స్ట్రెస్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, it will lead to abortions. So maximum try to avoid long journeys. And at the same time madam మెట్లు ఎక్కొచ్చా ఎక్కకూడదా అని అడుగుతుంటారు. మెట్లు ఎక్కడం దిగడంతో వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదండి, హ్యాపీగా మీరు మెట్లు ఎక్కొచ్చు దిగొచ్చు. లైక్ నేను ఇందాక చెప్పినట్టు అలానే మీ ఇల్లు ఫోర్త్ ఫ్లోర్లోనో ఫిఫ్త్ ఫ్లోర్లోనో పెట్టుకొని రోజుకు పదిసార్లు ఎక్కుతాను దిగుతాను అంటే కుదరదు, అది బాడీ తట్టుకోలేదు. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, సెకండ్ ఫ్లోర్లో ఉంది, ఒకసారి ఎక్కుతారు, వన్ మంత్ అక్కడే ఉంటారు, లేదంటే టెన్ డేస్ ఉంటారు, మళ్ళీ టెన్ డేస్ తర్వాత దిగుతారు, అలా ఓకే. కానీ ఫ్రీక్వెంట్గా త్రీ ఫ్లోర్స్ టూ ఫ్లోర్స్ పొద్దున్న నుంచి రాత్రి దాకా పదిసార్లు ఎక్కుతాము దిగుతాము అంటే బాడీ తట్టుకోలేకపోవచ్చు. అండ్ ఇంకొకటి ఇండియన్ టాయిలెట్ అందరూ అడుగుతూ ఉంటారు మేడం. జనరల్గా ఇంకా ఐవీఎఫ్ ట్రీట్మెంట్తో కన్సీవ్ అయిన వాళ్ళైతే బాగా అడుగుతుంటారు ఈటీ తర్వాత మేడం ఇండియన్ టాయిలెట్ ఏంది యూస్ చేయొచ్చా యూస్ చేయకూడదా? నో ప్రాబ్లం అండి, Indian toilet western toilet it doesn't matter, ఏదైనా సరే యూస్ చేయొచ్చు. మనకి కాన్స్టిపేషన్ లేకుండా చూసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏం అడుగుతుంటారంటే బెడ్ రెస్ట్, మేడం బెడ్ రెస్టే తీసుకోవాలా, మరి నాకు జాబ్ ఉంది నేను జాబ్ చేసుకోవచ్చా, లేదంటే ఇంట్లో నాకు ఇంకొక బేబీ ఉంది మరి నేను నా పనులు నేను చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. సో జాబర్స్ అందరు హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చండి, జాబ్స్ మానేయమని ఎవరికీ చెప్పము. కాకపోతే మీ వర్క్ అవర్స్ని కొంచెం తగ్గించుకోండి. ఒకవేళ మీరు టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ చేస్తుంటే కొంచెం తగ్గించుకోండి, కొంచెం స్ట్రెస్ తక్కువగా ఉండేలాగా చూసుకోండి. And at the same time ఇంట్లో మీది ఇప్పుడు సెకండ్ pregnancy, ఆల్రెడీ ఫస్ట్ ఒక కిడ్ ఉన్నారనుకోండి, ఆ కిడ్స్ని ఎత్తుకోవడం అట్లాంటివి ఎక్కువ చేయకండి. Because అంత బరువును లేపడం అన్నది బాడీ తట్టుకోకపోవచ్చు, సడన్గా మజిల్స్ ఏదైనా పట్టేయచ్చు, లేదంటే వాళ్ళు ఎత్తుకున్నప్పుడు పొట్ట మీద తన్నడమో ఏదైనా చేయొచ్చు, మీకు కడుపు నొప్పి రావచ్చు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ముందు ఒక కిడ్ ఉంటే ఆ కిడ్ని లిఫ్ట్ చేయడం కానీ లేపడము అట్లాంటివి అవాయిడ్ చేయండి. లేదా చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకునే పనులు, పిల్లలకు తినిపించడం, బట్టలు మడత పెట్టుకోవడం, చిన్నగా వంట చేసుకోవడము, సర్దుకోవడం, ఇవన్నీ చేసుకోవచ్చు. అవన్నీ చేయకూడదని ఎవరు అన్నారు. హెవీ వెయిట్ లిఫ్టింగ్ అనేది అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఎందుకైనా సరే హెవీ వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు మనకి పొట్ట నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి, నడుము నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. హెవీ వెయిట్స్ పట్టుకొని పైకి వెళ్ళడము కిందికి వెళ్ళడము ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తే మంచిది. అలా అని మీరు ఇవాళ చేస్తే రేపే మీకు అబార్షన్ అయిపోతుంది అని కాదు, యాజ్ ఎ ప్రికాషన్గా ప్రికాషన్గా ట్రై టు అవాయిడ్ దెమ్. కానీ కంపల్సరీగా నాకు ఇంకో ఆప్షన్ ఏమీ లేదు మేడం అంటే అట్లాంటప్పుడు తగినంత జాగ్రత్తలు తీసుకొని తక్కువ తక్కువ వెయిట్ని మీరు తీసుకెళ్ళడం, అట్లా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ప్రయత్నం చేయొచ్చు.
So ఇవండి మీకు pregnancy లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ. సో ఇవి కాకుండా సమ్మర్లో ప్రెగ్నెంట్ మదర్ తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా వాటి కోసం సపరేట్గా వీడియో చేశాను, అది కూడా చూడండి. Because pregnancy లో స్పెషల్గా మనం ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. తీసుకునే దానికంటే లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. సమ్మర్లో ఆఫ్టర్నూన్ టైంలో మ్యాక్సిమం బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా ప్రికాషన్స్ ఉన్నాయి తీసుకోవాల్సినవి. వాటన్నిటికి సంబంధించి కూడా ఇంకో సపరేట్ వీడియో చేశాను, అది కూడా చూడండి. ఇది కాకుండా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, అది కూడా you can post in the comment section. I try to answer them. Thank you.